అండి, ఈరోజు మీకు వచ్చేసి IQ test ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలి, వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని పిల్లవాడిని కూర్చోబెట్టి ఏ విధంగా చేసుకోవాలని నేను మీకు చెప్తాను. సో ఏంటంటే ఫస్ట్ ఫాదర్ ఒక దగ్గర కూర్చొని పిల్లవాడికి మదర్ ప్రాంప్టింగ్ ఇస్తుండాలండి. సో ఫాదర్ వచ్చేసి పక్కన కూర్చొని ఏ మదర్ ప్రాంప్టింగ్ చేస్తుంటే ఏ విధంగా ఆన్సర్ చేస్తున్నాడు అనేది కౌంట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక చార్ట్ చూపిస్తున్నాను చూడండి. పిల్లవాడిని మదర్ని పక్కన కూర్చోబెట్టినప్పుడు ఇట్లాంటి చార్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకోండి. ఇందులో వచ్చేసి మీకు ఫోర్త్ వన్ బిగ్ ఉంటుంది కదా, అది రాంగ్ ఆన్సర్ చెప్పాలి. మదర్ వచ్చేసి మదర్ ఏ విధంగా ప్రాంప్ట్ చేస్తుంది అంటే, నాన్న ఇది చాలా చిన్నగా ఉంది కదా అంటే, చిన్నగా ఉంది మమ్మీ అన్నాడంటే కనుక తన IQ levels తక్కువ ఉన్నట్టండి. ఈ మూడోది స్మాల్ ఉంది కదండి, ఈ థర్డ్ వన్ స్మాల్ ఉన్నదాన్ని మీరు పెద్దగా ఉంది కదా నాన్న స్మాల్ అంటే, లేదు తను దాన్ని కరెక్ట్ చేశాడంటే తన IQ levels కరెక్ట్గా ఉన్నట్టండి. ఒకవేళ రాంగ్ చెప్తున్నాడు అంటే తన కొంచెం డిఫికల్టీ ఉంది, మీ హెల్ప్ అవసరము అనేది కొంచెం చూసుకోండి. కానీ ఎప్పుడు ఆల్వేస్ మదర్ ప్రాంప్టింగ్ మాత్రం ఉండొద్దండి. స్వతహాగా ఆలోచించే విధంగా మీరు ప్రోత్సహించాలి.